ఇప్పుడే మనం చూసుకుంటే రుణమాఫీకి సంబంధించి తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీలో రైతులకు పెద్ద పండుగ జరుగుతుందని, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ రాష్ట్రంలో రైతులకు పెద్ద పండుగగా మారిందని ఏఐసిసి కార్యదర్శి అయితే అన్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే చాలామందికి రుణమాఫీ అయితే ఇంకా రాలేదని, రాష్ట్రంలో ఏకకాలంలో రుణమాఫీ అమలు చేశాం, కాకపోతే కొంతమందికి కొన్ని ప్రలోభాలతో అంటే రైతుల్లో అపోహలు అయితే సృష్టిస్తున్నారని, కానీ కొంతమందికి రాలేదని, వారందరికీ కూడా తొందరలోనే జమ చేయడం అయితే జరుగుతుందని, మిగిలిన వారికి 1,00,000 రూపాయల లోపు అయితే ఎవరికైతే చేసామో అదేవిధంగా మిగిలిన వారందరికీ కూడా 2 లక్షలు తొందరలోనే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మొత్తంగా రుణమాఫీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని ఆగస్టు 15 కల్లా మిగిలిన వారందరికీ కూడా రుణమాఫీ అయితే జరుగుతుందని, ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రుణమాఫీకి సంబంధించి డబ్బులు రాని వారు అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సో వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకం, దీనికి సంబంధించి వివరాలు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఆగస్ట్ 15 లోపు మిగిలిన వారందరూ కూడా జమ అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.